దీన్ని మోక్షపురి అని అంటారు.
డోర్ వేసేయండి ప్లీజ్.
మీరే చెప్పండి.
రండి, ఇలా రండి. మీరు రావాలి, మీరు చూపిస్తే.
రాముడి యొక్క గుణం గురించి మాట్లాడుకుందాం. గుణవంతుడు, ధర్మజ్ఞుడు, శక్తివంతుడు, సత్యవాన్ చాలు, సదాచార సంయుక్తుడు, గుణవంతుడు, సర్వభూతహితుడు.
కోన్ లక్ష్మణ్ సంపన్నం లోకే గుణవాన్ సత్యవాన్. నా సలహా ఏమిటంటే దీని వెనకాల ఆ శ్లోకం అలా ప్లే అయిపోవాలి. చూడండి, మీరు వివరాలు చెప్పారు, చాలా ఆనందం. ఆ శ్లోకం సైలెంట్గా ప్లే అయితే
ఇలా ఇంకా 2-3 5 అవర్స్ చేస్తాను అదే.
మీరు చేయండి. అది అలా అక్షరాలు కనబడాలి, వాయిస్ కూడా సైలెంట్గా వెళ్ళాలి. ఏ చాగంటి గారు ఇంకెవరిదో మీ ఇష్టం.
ఈ మొత్తం భూప్రపంచంలో రాముడు లాంటి మహారాజు, రాముడు లాంటి సేవకుడు, రాముడు లాంటి గురువు, రాముడు లాంటి శిష్యుడు, రాముడు లాంటి భర్త, రాముడు లాంటి సోదరుడు, రాముడు లాంటి పుత్రుడు, రాముడు లాంటి మిత్రుడు, రాముడిని మించిన వారు ఎవరు లేరు. జై శ్రీరామ్.
జై శ్రీ.
రామ్ సబ్సే బడా కామ్. అద్భుతం. What not a best son, best father, best king, best husband, best friend and the best ever human. మనుష్యానాం అంటాడు రాముడు. నేను ఎవరిని రక్షిస్తానంటే మనుష్యుణ్ణి, నాకు మనుషులు కావాలి అంటాడు. కాబట్టి అటువంటి రాముడి మీద మీరు చేసే ఈ ఫిల్మ్ సూపర్ సక్సెస్ అవుతుంది. అది రాముడి దయచేత అందరూ కూడా ఆ రామచంద్రమూర్తి యొక్క గుణాలని, రాముడు అంటేనే గుణం, గుణనిధి. రాముడు ఎవరు? గుణనిధి. రాముడు ఎవరు? కరుణానిధి. అందుకే చెప్పారు అన్నమయ్య మరి ఇంకో కీర్తనలో చెప్తారు కదా, దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం.
కాబట్టి బుద్ధిమంతుడైనటువంటి వాడు రాముణ్ణి ఉపాసిస్తాడు, రాముణ్ణి సేవిస్తాడు, రాముణ్ణి భజిస్తాడు, రామనామం చెప్పి తరిస్తాడు, రాముణ్ణి మా భార్గవ్ గారిలా అందరికీ అందిస్తాడు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సార్, ఇది పిక్చర్ పేరేంటి? పైన
రామ అయోధ్య
రామ అయోధ్య.
కాదు, పైన
డాక్యుమెంటరీ ఫిలిం అండి.
ఎవరిది? Presents
Present Satyakasi Bhargav Pictures.
Bhargav pictures వారి భార్గవ్ గారి చేత నిర్మితమైన వారి దర్శకత్వంలో ఎప్పుడు రిలీజ్ అనుకున్నారు?
పక్కన
ఏప్రిల్ 17 శ్రీరామనవమి
ఏప్రిల్ 17 శ్రీరామనవమి.
ఓ ఇంకేముంది,
శ్రీరామ
ఎల్లుండే అయితే ఆహాలో రిలీజ్ అవబోతుంది.
ఎల్లుండే.
ఆహాలో ఆహా.
ఆహా.
ఆ తర్వాత ఓహో, ఆహాలో వచ్చాక ఇంక ఓహో అవుతుంది, ఇంకేముంది? ఆహా, దుర్గుణాలని స్వాహా చేస్తూ ఆహాలో విడుదల అవబోతున్నటువంటి ఈ రామాయోధ్య చిత్రం డాక్యుమెంటరీ ఫిల్మ్గా రూపొందించిన మా భార్గవ్ గారు, ఇదే కాకుండా వారు రాముడి మీద ఇంకో 1000 ఎపిసోడ్లు చేయి సంకల్పించారు. అది యానిమేషన్లో. అది కూడా పూర్వకాలం 30 ఏళ్ల క్రితం రామానంద సాగర్ గారి రామాయణం ఏ విధంగా అయితే జనులను ఆకట్టుకుందో అలా వారి ఆ ప్రాజెక్టు కూడా భవ్యమైనటువంటి విజయాన్ని అందుకుంటుంది. అంతా రామానుగ్రహం. మనం ఏమిటండి, మనం ఎవరం సార్ మాట్లాడడానికి? రామ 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 రామ, కేవలం ఈ రెండు అక్షరాలే కదండి. ఈ రెండు అక్షరాలు కదా రామదాసును మనకు అందించినాయి, ఈ రెండు అక్షరాలు కదా త్యాగరాజ స్వామిని మనకు అందించినాయి, ఈ రెండు అక్షరాలు కదా లోకానికి శాంతిని, ఆనందాన్ని, ప్రశాంతతని ఇచ్చినాయి. అందుకని రామరాజ్యం కావాలని కోరుకున్నారు తప్ప పెద్దవాళ్ళు ఎవరు కూడా రోమరాజ్యం కావాలని కోరుకోలేదు. ఎందుకంటే రాముడున్న చోట మానవత్వం ఉంది, రాముడున్న చోట ధర్మం ఉంది. రామో విగ్రహవాన్ ధర్మ. కాబట్టి ఈ శ్రీరామనవమి తెలుగు ప్రజలకే కాక ఎన్ని భాషల్లో, ముందు తెలుగులో, తర్వాత మిగిలిన భాషల్లో.
ఫస్ట్ తెలుగులో, తర్వాత ఇంకో 1 మంత్లో అన్ని లాంగ్వేజ్.
కాబట్టి ఈ రామాయోధ్య సినిమా టీంకి ఆ రామచంద్రమూర్తి, ఆ సీతారాముల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభించుగాక కాదు, లభిస్తుందంతే. ఎందుకంటే వాళ్ళు చేసేది ఆయన కోసం కదా. రాముణ్ణి వారు ఉపాసిస్తున్నారు. మనమంతా కూడా రాముణ్ణి ఉపాసిస్తూ ఆయన్నే స్మరిస్తూ, నిన్న చెప్పారు శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు, నీలో ఉన్నటువంటి దుర్గుణాలు ఎప్పుడు పోతాయంటే అడవిలో తిరిగారే రామచంద్రమూర్తి, ఆ కందిపోయిన ఆ ఎర్రని పాదాలని హృదయంలో ఎప్పుడు దర్శిస్తుంటే నీలో ఉన్న దుర్గుణాలన్నీ పోతాయి అని చెప్పారు. కాబట్టి మీకు నా సలహా, తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడు చేస్తారో అప్పుడు ఈ రామాయణాన్ని ప్రవచించిన ఈ తెలుగు నేల మీద ఉన్న మహాత్ములందరి పిక్చర్స్ మీరు ట్రైలర్లోనో లేకపోతే సినిమా చివరో పెట్టండి. ఎందుకంటే రామాయణం మన దాకా వచ్చి మనం విన్నాము అంటే కారణం, మనం చూస్తున్నామంటే కారణం అలా పెద్దల నోట్లోంచి రావడం. మొన్న రాత్రి అర్ధరాత్రి బ్యాగులు సర్దుకుంటే ఇక్కడ రావాలి కదా, అలా చాగంటి గారి రామాయణం వింటుంటే అలా కళ్ళనీళ్ళు వచ్చింది. అయ్యో రాముడు చెప్తున్నాడు ఎవరితోనో, హనుమంతుడితోనో ఎవరితోనో, చూసావా నా దౌర్భాగ్యం, భార్యను కోల్పోయాను, ఎత్తుకుపోయాడు వాడు, రాజ్యం కోల్పోయాను, నాకు మిత్రుడే జటాయువును కోల్పోయాను, తమ్ముడికేమో ఇప్పుడు ఇలా అయ్యింది. ఏమిటి ఇలా చెప్పచ్చా? రాముడు దేవుడు కదా. నో, రాముడిని దేవుడిలా చూస్తే నువ్వేమి నేర్చుకో. Rama is great human being. అలా చూస్తేనే మనం ఏమన్నా నేర్చుకుంటాం. లేకపోతే దేవుడు కదండి అంటే ఏం నేర్చుకోను. రాముడు దేవుడే అయినప్పటికీ దేవుడిలా అని బిహేవ్ చేయలేదు. Acted as a best son, best friend. లేకపోతే ఎవడైనా ఎవడు ఇవాళ సార్ కూర్చోండి సార్ అన్నాను నేను. దీన్ని 13 ఏళ్ళ తర్వాత గుర్తెట్టుకుంటావు నువ్వు, నన్ను వెళ్తే స్వామీజీ కూర్చోమన్నాడు అని. ఎవడు గుర్తుపెట్టుకుంటాడు? ఎవడు గుర్తుపెట్టుకోడు. రాముడు గుర్తుపెట్టుకున్నాడు. ఓ పక్కన టెన్షన్, స్నానం చేయలేదు తెలుసా రాముడు. రిటర్న్ వచ్చినప్పుడు స్నానం చేసి స్వామి అన్ని ఏర్పాట్లు చేశాను అన్నాడు. ఎవరు? విభీషణుడు. ఇప్పుడు స్నానాలు చేస్తే ప్రాణాలు పోతాయి, మా తమ్ముడు ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చాడు భరతుడు, 14 ఏళ్ళు ముగిగానే నువ్వు కనబడలేదా నేను ప్రాయప్రవేశం చేసేస్తాను అని అలా ఎక్కి వెళ్ళిపోతున్నారు. ఆ టెన్షన్లో ఏ ఒకసారి దింపండి, ఫ్లైట్ దింపండి. ఇక్కడ ఇక్కడ గుహుడు ఉంటాడు. నా ఫస్ట్ రోజు నాకు ఇక్కడ గెస్ట్ రూమ్ ఇచ్చాడు. గెస్ట్ రూమ్ అంటే ఏంటి? గడ్డేసి చిన్న ఏర్పాటు. దాన్ని గుర్తుపెట్టుకున్నాడు. అది రాముడు, అది రాముడు. అందుకు కదా రామ రామ రామ. అందుకని ఈ సినిమా అద్భుతమైన విజయాన్ని పొంది వారు రాబోయే యానిమేషన్ కూడా అద్భుత విజయాన్ని పొందుతుంది. వారికి సీతారామచంద్రమూర్తి యొక్క దివ్య అనుగ్రహం ఎప్పుడూ లభించుగాక. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ
జయ జయ రామ.
బోలో అయోధ్యాపతి సీతారామచంద్రమూర్తి భగవాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉంటాను నాన్న, ఆశీర్వాదం.